Welcome to our channel Telugu devotional page. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం భక్తి పూజా విధానాలు, పుణ్యక్షేత్రాలు, ధర్మసందేహాలు, మనసుకు ఆహ్లాదం కలిగించే మంచి మాటలు గురించి తెలియజేయటం. దయచేసి మా ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ చిహ్నంపై క్లిక్ చేయండి. మేము చేసే కొత్త వీడియోస్ నోటిఫికేషన్లు మీకు వస్తాయి. శ్రీకృష్ణుడి యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? తెలుసుకుంటే మీ జన్మం చిరుతార్థం అవుతుంది. హిందూ మతంలో అత్యంత గౌరవనీయమైన, ప్రియమైన దేవతలలో ఒకరైన శ్రీకృష్ణుడు ప్రేమ, జ్ఞానం, దైవికపరంగా చమత్కారిగా పరిగణించబడ్డాడు. ఈ దేవుని గొప్పతనం భగవద్గీత, మహాభారతం, శ్రీమద్ భగవతం సహా అనేక హిందూ గ్రంథాలలో వివరించబడింది. ఒకటి. విష్ణువు అవతారం. కృష్ణుడు హిందూ మతంలో ప్రధాన దేవతలలో ఒకరైన విష్ణువు యొక్క అవతారం అని నమ్ముతారు. హిందూ పురాణాల ప్రకారం ప్రపంచం చెడుదిశ వైపుగా బాధపడుతున్నప్పుడు సమతుల్యతను, సామరస్యాన్ని పునరుద్ధరించడానికి విష్ణువు భూమి మీద అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. రెండు. బోధనలు. ఈ దేవుని బోధనలు అన్ని నేపథ్యాలు, మతాల ప్రజలకు వారి విశ్వవ్యాప్తత కొరకు ఔచిత్యం కోసం విస్తృతంగా స్వీకరిస్తారు. మూడు. దైవిక ప్రేమ. కృష్ణుడు దైవిక ప్రేమ కొరకు కరుణామయ మూర్తి స్వరూపంగా పరిగణించబడ్డాడు. ఈ దేవుడు తరచూ తన వేణువు ధ్వని ద్వారా ఆవులను మరియు భక్తులను ఆకర్షించబడ్డాడు. ఈ స్వభావము అతని అనుచరులకు అతని మీద ఉన్న ప్రేమను మరియు భక్తిని సూచిస్తుంది. నాలుగు. దైవ రక్షకుడు. శ్రీకృష్ణుడు తన భక్తుల శ్రేయస్సును నిర్ధారిస్తాడు. చాలామంది హిందువులు తమ జీవితంలో రక్షణ మరియు మార్గదర్శకత్వం కోసం కృష్ణుడిని ప్రార్థిస్తారు. ఉల్లాసభరితమైన స్వభావం జీవితాన్ని చాలా తీవ్రంగా పరిగణించకూడదని, మన చుట్టూ ఉన్న ప్రపంచపు అందం, అద్భుతాన్ని ఆస్వాదించడానికి శేషభావంగా కనిపిస్తుంది. ఆరు. దైవ యోధుడు. శౌర్యం మరియు ధైర్యం కొరకు శ్రీకృష్ణుడు మార్గసూచిక. శ్రీకృష్ణుడు తన బంధువైన అర్జునుడి కొరకు రథసారథిగా, సలహాదారుగా పురాణ మహాభారతంలో కీలక పాత్ర పోషించాడు. కురుక్షేత్ర యుద్ధంలో గెలవడానికి, ధర్మమును ప్రపంచానికి పునరుద్ధరించడానికి చాటి చెప్పటానికి అతనికి సహాయపడ్డాడు. ఏడు. ఐక్యతకు చిహ్నం. అతని బోధనలు సార్వత్రిక సోదరభావం ప్రాముఖ్యతను, విశ్వంలోని అన్ని జీవుల ఐక్యతను నొక్కి చెబుతున్నాయి. ఎనిమిది. దైవ రాజనీతిజ్ఞుడు. శ్రీకృష్ణుని దౌత్య నైపుణ్యాలు, రాజనీతిజ్ఞత చాలా గొప్పవి. ఒక యువరాజుగా, తరువాత రాజుగా అతను తన ద్వారకా రాజ్యాన్ని గొప్ప జ్ఞానంతో, సరసతతో, కరుణతో పరిపాలించాడని చెబుతారు. భవిష్యత్ పాలకులకు ఒక ఉదాహరణగా నిలిచాడు. తొమ్మిది. ప్రేరణల మూలం. శ్రీకృష్ణుడి జీవితం, బోధనలు ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజలను ప్రేరేపిస్తూనే ఉన్నాయి. అతని ప్రేమ, కరుణ, భక్తి సందేశం అన్ని వయసుల వారిని, అన్ని నేపథ్యాల వ్యక్తులలో ప్రతిధ్వనిస్తుంది. అతని బోధనలు ఆధునిక కాలంలో కూడా వర్తిస్తాయి. పది. శాశ్వత వారసత్వం. శ్రీకృష్ణుని వారసత్వం వివిధ రకాల కళలు, సాహిత్యం, సంగీతం, నృత్యాల ద్వారా జీవిస్తూనే ఉంది. అతని కథలు మరియు బోధనలు శతాబ్దాలుగా లెక్కలేనన్ని కళ, సాహిత్యం రచనలను ప్రేరేపించాయి. అతని ప్రభావాన్ని భారతదేశంలోనూ మరియు భారతదేశం వెలుపల కూడా వివిధ సాంస్కృతిక సంప్రదాయాలలో చూడవచ్చు.
పదకొండు. విశ్వం యొక్క సృష్టికర్త. శ్రీకృష్ణుడు తన దైవిక శక్తి, చైతన్యం ద్వారా ప్రపంచాన్ని ఉనికిలోకి తీసుకువచ్చిన విశ్వం యొక్క సృష్టికర్త అని నమ్ముతారు. అతను అంతిమ వాస్తవికతల ఉనికిలలో కనిపిస్తాడు. పన్నెండు. దైవిక స్నేహితుడు. శ్రీకృష్ణుడు తరచూ తన భక్తుల కోసం ఎల్లప్పుడూ మనలోనే ఉండే దైవిక స్నేహితుడిగా అవసరమైన సమయాల్లో మార్గదర్శకత్వం, సౌకర్యం మరియు మద్దతును అందిస్తాడు. ఈ దేవుడు స్నేహం, విశ్వసనీయత, కరుణ, నిస్వార్థత వంటి లక్షణాలను రూపొందించుకోవడానికి ఆదర్శంగా నిలుస్తాడు. పదమూడు. సత్యం మరియు ధర్మం యొక్క అవతారం. కృష్ణుడు సత్యం మరియు ధర్మం యొక్క స్వరూపంగా పరిగణించబడ్డాడు. అతను ధర్మమును సమర్థిస్తాడు, అధర్మమునకు వ్యతిరేకంగా పోరాడుతాడు. అతని బోధనలు సద్గుణమైనవి, నైతిక జీవితాన్ని గడపడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయి. పద్నాలుగు. మానవ జీవితం యొక్క అంతిమ లక్ష్యం. శ్రీకృష్ణుడి అంతిమ సందేశం ఏమిటంటే, మానవ జీవితం యొక్క ఉద్దేశ్యం దైవిక స్వీయతను గ్రహించడం, జననం మరియు మరణం యొక్క చక్రం నుండి విముక్తి, మోక్ష పొందడం, నిజమైన ఆనందం మరియు నెరవేర్పు స్వీయ సాక్షాత్కారంలో, ఆధ్యాత్మిక జ్ఞానోదయం యొక్క సాధనలో మాత్రమే కనుగొనవచ్చని ఆయన బోధిస్తాడు. శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక జ్ఞానం, దైవిక ప్రేమ, కరుణ యొక్క స్వరూపం, దైవిక రక్షకుడిగా అతని పాత్ర, అతని ఉల్లాసభరితమైన స్వభావం గురించి అతని బోధనల ద్వారా గొప్పగా పరిగణించబడ్డాడు. శ్రీకృష్ణుడి గొప్పతనం బహుముఖంగా ఉంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానం మీద అతని బోధనలు, దైవిక ప్రేమ, కరుణ యొక్క అవతారం, దైవిక రక్షకుడు, యోధునిగా అతని పాత్ర, అతని దౌత్య నైపుణ్యాలు, రాజనీతిజ్ఞత, కళ మరియు సాహిత్యంలో అతని శాశ్వత వారసత్వం చాలా గొప్పవి.